హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఏ వంటలు చేస్తారు? మధ్యాహ్నం నేనైతే గుత్తి వంకాయ ఫ్రై చేస్తున్నాను, వంకాయ ఫ్రై చేస్తున్నాను. వంకాయ ఫ్రై కోసము పల్లీలు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ అన్నీ అండి, అన్నీ రెడీ చేసుకున్నాను. నేను పావు కిలో కంటే తక్కువ ఉంటాయండి, పావు కిలో తెచ్చాను కానీ కొన్ని తీసి పెట్టేసి కొన్ని చేస్తున్నా. ముందుగా మనం వంకాయలు మంచిగా ఉన్నాయో లేదో చూసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో వేసి పెట్టుకుందాం అండి. కాట్లు పెట్టేసుకొని నాలుగు పచ్చళ్ళ కట్ చేసుకొని ఈ కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకుని నీళ్ళలో పెట్టేసుకొని స్టవ్ మీద పెన్నం పెట్టేసుకొని ముందు ఒక్కొక్కటి ఫస్ట్ కందిపప్పు, మినపప్పు, శనగపప్పు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించుకుందామండి. సిమ్లో పెట్టేసుకొని వేయించుకుందాము. తర్వాత లాస్ట్లో పల్లీలు, జీలకర్ర, ధనియాలు అన్నీ ఒకసారి వేసేసుకోవచ్చు. ఎందుకంటే ముందు మనకు శనగపప్పు పల్లి అయ్యే కదండి ఏగో, కందిపప్పు శనగపప్పు కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి ఏగో కాబట్టి కాస్త అవి ముందు వేయించుకుందాము. ఇవన్నీ తర్వాత వేయించుకుందాం నిదానంగా. ఇంకా అన్నీ కలిపేసుకొని ఒక్కసారి వేసేసుకొని సిమ్లో పెట్టేసుకుని, ఎందుకంటే పెన్నెం కూడా వేడెక్కింది కాబట్టి తొందరగా అయిపోతుంది. ఎండుమిర్చి కూడా తొందరగా ఏగుతాయి కదండి, ఎక్కువ టైం పట్టదు కదా. అన్నీ ఏం చేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. చల్లారే లోపల అదే బాండిల్లో ఆయిల్ మనకు సరిపడంత ఆయిల్ వేసుకొని వంకాయలు ఎన్ని ఉండే చూసుకొని దానికి సరిపడంత ఆయిల్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని వంకాయలన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. ఎందుకంటే వంకాయలు ముందు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుంటే మనకు ఆయిల్లో వేయించుకుంటే మనకు సేదు లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందులోనే నేను టమాటా రసం కోసం టమాటాలు ఉప్పు పసుపు వేసి పెట్టేస్తున్నా. అంటే మనకు ఒకటే బాండిల్లో రెండు కర్రీలు అయిపోయేలాగా టైం సేవ్ అవుతుంది కదా అని పెడుతున్నా. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. కొంచెం రసం డిఫరెంట్గా చేస్తున్నా ఈరోజు, ఎప్పుడు చేసేలాగా కాకుండా చూస్తూ చూద్దాం. ఇప్పుడు నేను దాంట్లోకి వంకాయ కర్రీలోకి చిన్న ఎల్లిపాయి, ఉల్లిపాయ సారీ ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి దంచుకుందాం రోట్లో చిన్న ముక్క. ఈ వంకాయలు కూడా కాస్త మెత్తబడ్డాయి కదా, టమాటాలు కూడా ఉడుకొచ్చినాయి కాబట్టి ఇవి దంచేసుకొని వచ్చేద్దాం. అవి దంచుకొని వచ్చే లోపల టమాటాలు అడిగినాయి పోయినాయి కాబట్టి ఈ టమాటాలు ఉడికినాయి పక్క పెట్టేసుకుందాము. వంకాయలు కూడా ఉడికినాయి కదా, అవి కూడా ఒక ప్లేట్లో తీసుకుంటే చల్లారుతాయి. ఇప్పుడు అదే బాండిల్లో మనము తాలింపు పెట్టేసుకోవచ్చు. వంకాయలు జల్లలో చల్లారే లోపల మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, వంకాయలేక అవి తాలింపు పెట్టేసుకుందాము. అది తెల్ల వంకాయలు అయితే భలే బాగుండబ్బా, చూడండి కలర్ఫుల్గా ఉండేది. ఈ నల్లవి కాబట్టి నల్లగా అనిపిస్తుంది, కానీ మొత్తం అయ్యే లోపల ఎలా ఉంటుందో కానీ నల్లగా అనిపిస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి అదే బండలు వేసుకొని వేయించుకుందాము. ఇందాక ఉల్లిపాయ, అల్లము, పచ్చిమిర్చి దంచుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకుందాం. అది మొత్తం అన్నీ కలిపి వేయించుకుందాం, పచ్చివాసన లేకుండా వేయించుకొని. ఇప్పుడు వంకాయలు కూడా చల్లగైనాయి కదా, మనం రెడీ చేసుకున్న పొడి ఒక్కొక్కటి పెట్టేసుకొని ఫైనల్గా మొత్తం పెట్టేసుకున్న తర్వాత మనకి ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకుందాం. ఇంకా పొడి అయితే ఉంది, మొత్తం వేసేసుకోవాలంటే వేసుకోవచ్చు. నాకైతే సరిపోతుంది, సగం పొడి వేస్తాను, ఇంకా మిగిలిపోయింది వేసేసుకొని ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేస్తే కమ్మటి స్మెల్తో గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందబ్బా. ఇదైతే చాలా బాగుంటుంది. సాంబార్ చేసుకున్నప్పుడు, రసం పెట్టుకున్నప్పుడు, పప్పులే కానీ వట్టిగా తినొచ్చు, అలా నంచుకోనికి బాగుంటుంది, సపరేట్గా రైస్లో కలుపుకొని కూడా బాగుంటుంది. చాలా టేస్టీగా బాగుంటుంది. చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుంది. చూడాలి ఎలా ఉండే వంకాయ అయితే నాకు ఇష్టమవుతుంది. ఎంతమందికి ఇష్టమో చెప్పండి. వంకాయ చాలా బాగుంటుంది. ఇప్పుడు వంకాయ అయిపోయింది కదా, రసం నెక్స్ట్.
రసం అయితే నేను కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నా, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ రసం అయితే పోపు లేకుండా పెడదామని చూస్తున్నా అండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మన జాలిగరిటెలు వేసేసుకొని అదంతా చక్కగా పప్పు గుత్తి వేసుకుందాము. రెండే రెండు టమాటాలు వేసానండి. అందులో ఒక ఎల్లిపాయ వేసేసి కాస్త దంచినట్టు వేస్తే ఆ రసం కూడా దిగిపోతుంది కాబట్టి చక్కగా వేసేసుకొని కొంచెం వాటర్ మనకు ఎంత కావాలో అంత, నేను కొంచెమే చేస్తున్నా, ఎక్కువ చేయట్లేదు. చింతపండు వేయకుండా ఒట్టి టమాటాలు ఒక్కటే చేస్తున్నా. మరి ఎలా ఉంటుందేమో చూడాలి. ఇప్పుడు మొత్తం మెదుపుకున్నాం కదా చక్కగా, అదంతా తీసి పక్కకు పెట్టేసుకొని అందులోనే అన్నీ పచ్చి వేద్దాం. ఒక పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు ఉప్పు పసుపు, కారం కొద్దిగా లైట్గా కారం వేద్దాం. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెమే చారు కాబట్టి కొంచెం లైట్గా కారము అన్నీ వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. స్టవ్ ముట్టించేద్దాం. మరి ఎలా ఉంటుందో ఏమో నాకైతే తెలియదు, ఫస్ట్ టైం ఇలా చేయటము. నిన్నెవరో వీడియోలో చూపించారు. టైం సేవ్ అవుతుంది కానీ టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలన్నమాట. చూసి పెట్టేసాను. స్టవ్ ముట్టించేసుకున్నాను అనమాట. అదే బండలు పెట్టి స్టవ్ ముట్టించుకొని లైట్గా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. చక్కగా కలిపి పెట్టేసుకుందాం. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో మరి చూసి. మొత్తం చక్కగా అన్నీ అయిపోయినాయి కదా. రసం అయిపోయింది, వంకాయ కర్రీ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. టైం సేవ్ చేసుకుంటే ఇలా ట్రై చేయండి.